అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా గోదావరిఖని మెయిన్ చౌరస్తా సమీపంలోని పలు దుకాణాలను కూల్చివేయడం పట్ల బాధితుల నుండి తీవ్ర నిరసన వ్యక్తమవుతుంది. తమ జీవనోపాధిని కూలగొట్టడాన్ని నిరసిస్తూ బాధితులు 2 రోజుల నిరసన దీక్షను సోమవారం చేపట్టారు. ఈ దీక్షకు పలు పార్టీల నాయకులు మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా వివిధ పార్టీల నాయకులు కోరుకంటి చందర్తో పాటు గోపి, ఐలయ్య యాదవ్, అంబటి నరేష్, టీఆర్ఎస్ నాయకురాలు కొమ్మల మహేష్ మాట్లాడారు.
భర్త పిల్లలు ఉన్నారు కాబట్టి ఇట్లా రేషన్ వస్తుంది. మేము కూడా ఆమె లెక్క ఏసీలో వండేటోళ్ళం అయితే మాకు ఇంతగానో కడుపులో అయ్యేది. ఒక ఆడామె మా బతుకు ఏంటిది? మా కళ్ళు కొలసక్క నడువై మా కళ్ళు ఏం లేదు. మాది ఏంది? మేము డిపోలలో నెలకు 6,000 రూపాయలతో బతుకుతాం మేము. మా పరిస్థితి ఏంది? మా పిల్లల పెళ్ళిళ్ళు ఎట్లయితాయి?
వాళ్ళ పక్కన వాళ్ళ భార్య ఏసీలో పడ్డది, అవేం కడుపులు వస్తలేదు, మొగళ్ళకు ఉండదు. మా అన్న ఎంఎస్ కోరగంటి చందర్ అన్న 10 నిమిషాలు రోడ్డు మీద కూర్చుంటే కూడా అంత భయం అవుతుంది ఆయనకి. అతి తొందరగా అరెస్ట్ చేసుకొని పట్టుకొని పోయారు. చేయమని ఎంతమందిని చేస్తారో, ఈ కనుడు ఎక్కడ ఉంటావో.
రామగుండంలో దురాక్రమ పాలన, అక్రమ పాలన. కాంగ్రెస్ పార్టీ అంటేనే అక్రమము, దురాక్రమమున. ఈరోజు కాదు, గతం నుండి ఇదే నడుస్తుంది. మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కూడా చేసేది కూడా గదే. నువ్వు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అయినటువంటి పరిస్థితులలో ఉన్నారు ఒక్కొక్కరు. ఆమె చూడు, అమ్మ 3 రోజుల నుండి ఏడుతుంది, అర్థమైతలేదా? ఒక్కరు కూడా కనబడతలేరు. నీ కార్యకర్త వచ్చి ఇట్లా అని అంటాడా? ఏంది ఇది? ఏం ఆలోచన చేస్తానా నువ్వు? దయచేసి ఈ ఇల్లు కట్టేదాకా కూడా ఈ పర్మిషన్ నువ్వు రాజశేఖర్ రెడ్డి పట్టానే ఇచ్చారు. ఆ పట్టాకు సంబంధించి పట్టాలు క్యాన్సిల్ చేయి మరి.
గత 2 రోజులుగా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని బొడ్డు మీద న్యాయం గురించి ఒక బక్క పక్షి ఇవాళ రెక్కలు ముక్కలు చేసుకొని బొక్కలు ఇరగొట్టుకొని ఇటుక ఇటుక వేర్చుకొని కట్టుకున్నటువంటి నిర్మాణాన్ని వందల కోట్ల రూపాయలు
పక్కా కట్టియాలి. కానీ నువ్వు 40-50 ఏళ్ళ నుంచి ఫ్రీగా ఉంటున్నావు, ఇన్ని రోజులు వాడుకున్నావు, నీదేం లేదు అంటే ఇట్లాంటి మాటలతోటి మున్సిపల్ వాళ్ళని తీసుకొచ్చి బెదిరింపులకు గురి చేసి మాకున్న టైలర్ని రూముల్ని ఖాళీ చేయించి కూలగొట్టారు. తర్వాత అక్కడ కట్టుకోమని చెప్పి కొంతమంది నాయకుడుకుంటూ వస్తారు. నేను ఆర్టిస్ట్ని, painting tailor shop, village tailor shop, నేను పెయింటింగ్ షాపు, ఇది ఆర్టిస్ట్. మా సొంత షాపుల్ని ధ్వంసం చేసి మళ్ళీ మీరు షాపులు నిర్మించి మాకు కిరాయిలు మాకే కిరాయికి ఇచ్చుడైంది. ఇది దుర్మార్గమైన ఆలోచనలు. ఇది ఇటువంటి ఆలోచనలు మానుకొని సామాన్యులకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.